Shri గురుభ్యో నమః. జూలై నెలకు సంబంధించి వృశ్చిక రాశి వారికి పరిశీలిస్తే వారి యొక్క రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ లేదా ఇతరుల యొక్క ఆలోచనలు తీసుకుంటూ ముందుకు సాగడం అనేది చాలా మంచిది. వారికి ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ఆదాయానికి సంబంధించినటువంటి విషయాల్లో వీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ ఖర్చు అనేది పెట్టడం చాలా మంచిది. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా వారు కొద్దిగా జాగ్రత్తగా వహిస్తే చాలా మంచిది. కుటుంబ సభ్యుల విషయంలో కానీ లేదా మీ యొక్క విషయంలో కానీ కొద్దిగా ఆరోగ్యానికి సంబంధించి ఏవైనా చికిత్సలు కానీ లేదా ఏదైనా ట్రీట్మెంట్ కానీ తీసుకుండి దాని ప్రభావంతో మీకు ఆరోగ్యం అనేది కొద్దిగా కాపాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఆరోగ్య సమస్యలు కొద్దిగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఈ యొక్క నెలలో ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు ముఖ్యంగా చెప్పాలంటే పై అధికారుల నుంచి ఒత్తిళ్ళు అనేవి చాలా పెరుగుతాయి. ఉద్యోగం యందు చీకు చికాకులు చాలా పెరుగుతాయి. మీరు ఎంత పని చేసినా కూడా ఆ పనికి తగిన గుర్తింపు ఉండదు. దాని ద్వారా మీ యొక్క మానసిక స్థితి కూడా కొద్దిగా దిగజారే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉద్యోగంలో ఉండే అవకాశాలు చూసుకోవాలి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారం నందు కూడా చాలా చికాకులు తెప్పించే అవకాశాలు ఉన్నాయి. రాని బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఎక్కువగా అవుతాయి. మీకు ఏదైతే రావాల్సిన ధనం ఉంటుందో ఆ ధనం సకాలంలో అందదు. మీరు పెట్టుబడి పెట్టినటువంటి వ్యాపారంలో కూడా చాలా నష్టాలు సవి సవిచూసే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ నష్టాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ వ్యాపారం విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ధనాన్ని ఖర్చు చేయడం అనేది చాలా మంచిది. నూతన వ్యాపారాలు పెట్టడం అనేది ఈ రాశి వారికి ఈ నెలలో మానుకుంటే చాలా మంచిది. పెట్టుకుంటే కష్టాలను కొని తెచ్చుకున్నట్టే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ వ్యాపారం రాణించకుండా చాలా చికాకులు తెప్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పొత్తు వ్యాపారాలకు సంబంధించి కూడా ఏదైతే పార్ట్నర్షిప్ సంబంధించిన వ్యాపారాలు ఉన్నాయో మీరు ఆ వ్యాపారాల విషయంలో గుడ్డిగా వ్యాపార సహచరులను నమ్మడం ద్వారా మోసపోయే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆ వ్యాపార లావాదేవీల్ని మీరు పరిశీలిస్తే అట్టి వివాదాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మధ్యవర్తిత్వం అంటే మీరు ఏదైతే తగాదాల విషయంలో మధ్యవర్తిత్వం చేయడానికి ప్రయత్నం చేస్తారో ఆ మధ్యవర్తిత్వం చేసే విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో ఆ యొక్క తగాదా మీ మీద పడే అవకాశాలు ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. కోర్టు కేసులకు సంబంధించి మీకు ఈ నెలలో అంత ఆశాజనకంగా ఉండే అవకాశం ఎక్కువగా లేదు. కాబట్టి కోర్టు కేసుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఆ యొక్క పనిని చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే వ్యవసాయదారులకు సంబంధించి కూడా వీరు అనుకున్నట్టుగా పెట్టుబడి సాయం కానీ పెట్టుబడికి సంబంధించినటువంటి విషయాలు కానీ అనుకూలంగా సజావుగా సాగవు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ పెట్టుబడుల విషయంలో కూడా వ్యవసాయదారులు ఉంటే వారికి చాలా కష్టాల నుంచి కూడా తప్పించుకున్న వారు అవుతారు. అలాగే మానసికంగా చాలా అశాంతితో ఉంటారు ఈ యొక్క రాశివారు ఈ నెలలో. కాబట్టి వారు ఏదైనా పని చేసే ముందు చాలా ఆలోచన చేసి కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు తీసుకొని వారితో సంప్రదింపులు జరిపి చేసుకుంటే ఆ యొక్క అశాంతి కానీ లేదా మీ యొక్క మానసిక పరిస్థితి కానీ చాలా మెరుగుపడుతుంది, చాలా ఆహ్లాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని తప్పకుండా కూడా ఈ రాశివారు గుర్తుపెట్టుకోవాలి. ఎలాంటి సూచనలు లేకుండా మీరు కనుక వ్యాపారం పెడితే చాలా లావాదేవీలు అవకతవకలై చాలా కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలు ఈ రాశి వారికి ఈ నెలలో ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఆరోగ్య విషయానికి సంబంధించి కూడా కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది, లేదా మీకే ఏదైనా అనారోగ్య సమస్య ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్య విషయంలో ఉంటే మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల విషయంలో కూడా మీరు లేనిపోని సూచనలు చేసి వారితో తగాదాలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఆ యొక్క తగాదాల నుంచి తప్పించుకునే అవకాశాలు ఉంటాయి. లేని పక్షంలో ఆ తగాదాలు అనేవి మీ మీదనే పడి మీకే నిందా నిందారోపణలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడడం అనేది చాలా మంచిది. మధ్యవర్తిత్వం అనేది చేయకపోవడం చాలా ఉత్తమమైన మార్గంగా కూడా ఈ రాశివారు భావించుకోవచ్చు. అలాగే సినీ రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి చాలా అననుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వారు ఏదైతే ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారో ఆ ఒడిదుడుకులు కొద్దిగా ఎక్కువయ్యే అవకాశం ఉంది.
మీ పైన ఉన్నటువంటి అధికారులు కానీ లేదా మీ పైన ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ మీ మీద ఒత్తిళ్ళు తెచ్చి ఆ యొక్క మీరు ఏదైతే చేద్దామనుకుంటున్నారో ఆ పనిని ఆటంకం కలిగించే అవకాశాలు ఉన్నాయి. సినీ వర్గానికి సంబంధించి ఆశించినటువంటి ఫలితాలు వారు ఈ రాశి వారు చూడలేకపోతారు. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి పదవిపై పైకి వెళ్దాం అనుకుంటారు, కానీ వారికి ఆ పదవి దక్కే అవకాశాలు ఈ యొక్క జూలై నెలలో చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వారు చాలా జాగ్రత్తగా రాజకీయాల విషయంలో కూడా ఉండడం అనేది చాలా మంచిది. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే సమాజంలో కూడా కొద్దిగా ఆదరణ అనేది ఈ యొక్క నెలలో తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు మాట్లాడే మాటను అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రాశివారు పరిహారాలుగా ఏం చేయాలి అంటే నవగ్రహాల చుట్టూ కూడా నిత్యం దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం కానీ, లేని పక్షంలో శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే సర్వ ఆపదలు తొలగిపోతాయి. కాబట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేయడం కానీ, లేదా రోజు దేవాలయానికి వెళ్ళి ఆ నవగ్రహాల చుట్టూ ఆ యొక్క నవగ్రహ శ్లోకాలను చదువుకుంటూ ప్రదక్షిణాలు చేసిన, లేని పక్షంలో మీరు ఆ యొక్క శనేశ్వరునికి బృహస్పతికి ఇద్దరికీ కూడా అభిషేకాలు చేసి ఆ యొక్క ప్రసాదాన్ని తీసుకున్నా కూడా మీ యొక్క నెల ఈ యొక్క నెల అనేది చాలా ప్రమాదాల నుంచి కూడా బయట వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రమాదాల నుంచి కూడా తప్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరు చేయవలసింది వ్యాపార విషయంలో కానీ, అలాగే ఉద్యోగస్తుల విషయంలో కానీ, ఏదైనా కొనుగోళ్ళ విషయంలో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిదని ఈ రాశి వారికి చెప్పుకోవచ్చు.